హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Radha Shekhar food channel. ఈరోజు మనము jonna pindi tho soup తయారు చేసుకుందామండి. ఈ చలికాలంలో తాగే బెస్ట్ soup అండి. డైట్ చేసేవారికి, షుగర్ ఉన్న వారికి చాలా మంచిగా పనిచేస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి చిటపట అన్న తర్వాత ఒక కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒకటి కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ముప్పై సెకండ్లు వేయించుకోవాలి. తర్వాత ఓ రెమ్మ కరివేపాకు, కొద్దిగా స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ ఇష్టపడని వారు బీన్స్ అయినా లేక బఠానీ అయినా వేసుకోవచ్చండి. ఒకటి కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకుని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. సూపుకు తగినంత నీళ్లు పోసుకొని, ఇక్కడ నేను ముగ్గురికి సరిపడా soup చేస్తున్నానండి. రెండు వాటర్ గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత మూత పెట్టి ఎసురు మరగనివ్వాలి. ఎసురు మరిగేలోపు ఒక చిన్న గిన్నెలో రెండున్నర టేబుల్ స్పూన్ల jonna pindi వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎసరులో డైరెక్ట్గా పొడిపిండి వేస్తే ఉండలు కడుతుందండి. అలా ఉండలు రాకుండా ఉండడానికి ముందుగానే నేను కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలా కలుపుకున్నాను. ఎసరు మరుగుతుందండి. jonna pindi వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఈ jonna soup చాలా హెల్తీ అండి. నీరసంగా ఉండేవారు కూడా తాగవచ్చు. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తాగవచ్చు. మనకు జొన్నలు, jonna pindi అన్నీ సూపర్ మార్కెట్లలో దొరుకుతున్నాయండి. మీరు వెళ్ళి తీసుకోవచ్చు. soup ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, jonna soup రెడీ అయ్యింది. ఈ చలికాలంలో వేడి వేడిగా సర్వ్ చేసుకొని తాగితే సూపర్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. షుగర్ ఉండేవారు టీ, కాఫీ బదులు ఈ jonna soup తాగండి. మంచి బలంని ఇస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టండి.